చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలో ప్యాలెస్ ఆవరణలో త్రైత సిద్ధాంతం ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞానవేదిక కుప్పం శాఖ వారి ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. కృష్ణాష్టమి ముగింపు వేడుకలకు కుప్పం కడ పీడి వికాస్ మర్మత్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కృష్ణాష్టమి వేడుకలను వీక్షించిన పీడి ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా హిందూ జ్ఞానవేదిక సభ్యులు మాట్లాడారు. కుప్పం పట్టణంలో ప్రతి సంవత్సరం కృష్ణాష్టమి వేడుకలను కుప్పం శాఖ అధ్యక్షులు కృష్ణ ఆధ్వర్యంలో సభ్యుల సహకారంతో ఘనంగా నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. ఈ వేడుకల ముగింపు సందర్భంగా శ్రీకృష్ణ ప్రతిమను ఊరేగింపుగా తీసుకుని పట్టణ పురవీధులలో పర్యటించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు పుర ప్రజలను ఆకట్టుకున్నాయి.
యాక్చువల్గా సార్, ఒక సత్యాన్ని మనం తీసుకుంటే సార్, మనకి మూల గ్రంథం భగవద్గీత సార్. శ్రీకృష్ణుడు చెప్పిన ధర్మంలో అన్ని అందులో ఉన్నాయి సార్.
భగవద్గీతను ఏదో చెప్పి అప్పుడు దశావతారం
అదే సార్, మనకి 18 పురాణాలు ఉన్నాయి సార్. మిక్కిలి పురాణాలు ఉన్నాయి. రామాయణము, మహాభారతము, ఇవి జరిగిన యథార్థ సంగతులు ఉన్నాయి సార్. మనము బేసిక్ తీసుకోవాలంటే భగవద్గీత ఆధారంగానే ఏదైనా శాస్త్రాన్ని మనం తీసుకోవాలి సార్. అదేవిధంగా శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరులు ఆయన భూమి పైన వచ్చి
శ్రీమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, హిందూ ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత అయినటువంటి శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ ఈరోజు కుప్పం పట్టణంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ముగింపు ఉత్సవం జరగబోతుంది. ఇక్కడ నుంచి పట్టణమంతా కూడా ఊరేగింపుగా దేవదేవుని పల్లకి వెళుతుంది. అందరూ కూడా దేవదేవుని దర్శించుకుని దేవుని కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము. ఇది త్రైత సిద్ధాంతం, భగవద్గీత ఆధారంగా త్రైత సిద్ధాంతం పీఠాన్ని అనుసరించి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. స్వామివారు త్రైత సిద్ధాంతాన్ని అనుసరించి 100 ఆధ్యాత్మిక గ్రంథములు, అలాగే 200 ప్రవచనములు ఇవ్వడం జరిగింది. ఈ ప్రవచనాలు మరియు గ్రంథములన్నీ కూడా ఆన్లైన్లో ఉచితంగా ఉంటాయి. అలాగే ఇక్కడ కుప్పం కృష్ణ అన్న దగ్గర మీకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా ఈ గ్రంథాలని తీసుకొని చదివి ఆధ్యాత్మిక జ్ఞానం తెలుసుకొని దేవుని కృపకు పాత్రలై శాంతిగా జీవించాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ గ్రంథాల్లో ప్రతి గ్రంథంలోన శరీరం లోపల ఉన్న జ్ఞానమే చెప్పడం అనేది ప్రత్యేకత. ఏ గ్రంథం చదివినా కూడా కుల మతాలకి అతీతంగా దైవ జ్ఞానాన్ని శరీరం లోపలికే అన్వయించి శరీరం లోపల దేవుడు ఎలాంటి విధానాన్ని తయారు చేసినాడు, మనిషి సుఖ దుఃఖాలు ఎందుకు పొందుతున్నాడు, పునర్జన్మలు ఎందుకు పొందుతున్నాడు ఇలాంటి విషయాల్ని స్వామివారు శాస్త్రబద్ధంగా వివరించడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ జ్ఞానాన్ని తెలుసుకొని దైవ మార్గంలో నడిచి శాంతి సమాజానికి ఏర్పడడానికి సహకరిస్తారని కోరుకుంటూ శ్రీకృష్ణ పరమాత్మకి నమస్కారం తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
సిఎంఆర్ చందన బ్రదర్స్ లో శుభ శ్రావణం ఆఫర్స్, డబుల్ బెనిఫిట్ ఆఫర్లు, ఛాలెంజింగ్ తగ్గింపు ధరలతో సరికొత్త వెరైటీలు. కాదంబరి పట్టు 3000 రూపాయలకే రెండు, లినిన్ బాతిక్ సారీ 1499 రూపాయలకే రెండు, సిల్క్ కోటా జరీ సారీ 1699 రూపాయలకే రెండు, లాంగ్ ఫ్రాక్స్ 1998 రూపాయలకే రెండు, ప్లాజో సెట్స్ 666 రూపాయలకే రెండు, కుర్తీస్ 799 రూపాయలకే రెండు, గర్ల్స్ టాప్స్ 499 రూపాయలకే రెండు, బాయ్స్ షర్ట్స్ 550 రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ 750 రూపాయలు, 50% ఆఫ్. ఫ్రాక్స్ 1299 రూపాయలు, 50% ఆఫ్. గాగ్రాస్ 1399 రూపాయలు, 50% ఆఫ్. టీ షర్ట్స్ రెండు 250 రూపాయలకే, మ్యాక్స్ జీన్స్ మూడు 999 రూపాయలకే, ట్విల్స్ షర్ట్స్ రెండు 899 రూపాయలకే. CMR shopping mall, Chandana brothers, Nellore.